చాలా ఫేమస్ హోటల్ అనమాట ఆనంద్ బాబు హోటల్ అని ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది అనమాట. సో ఆనంద్ భవన్, ఆనంద్ విహార్ చేశాను, అది ఆనంద్ భవన్ కదా. సో మేము చిన్నప్పుడు ఆనంద్ భవన్ అనే అనేవాళ్ళం.
నేను ఎప్పుడు చూడలేదు. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరు ఇంకా మేమైతే షూటింగ్కి వెళ్ళేసి వచ్చేసినాము. చాలా బాగా జరిగింది షూటింగ్, చాలా బాగా వచ్చినాయి సాంగ్స్. మీకు త్వరలోనే వీడియో కానీ లేకపోతే సాంగ్ కానీ ఇవన్నీ కూడా అప్లోడ్ అవుతూ ఉంటాయి. మీరు తప్పకుండా చూడండి. మీకు నచ్చితే నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మీకు చాలా బాగా నచ్చుతుంది ఆ సాంగ్స్. మీరు ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, అందరికీ కూడా మీరు షేర్ చేయండి. ఇంకా ఇప్పుడు నైట్ వచ్చినాం అనమాట. షూట్ అయిపోయి షూటింగ్ నుంచి ఇంకా డైరెక్ట్ ఇటు ఖమ్మం వచ్చినాము. నైట్ అయింది వచ్చేసరికి లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది. ఇంకా మళ్ళీ ఆ టైంలో హైదరాబాదు జర్నీ కష్టం అన్నమాట. ఎందుకంటే డే అంతా షూట్ చేసినాము, నిద్రలు సరిగా లేవు కదా. డే అంతా షూట్ చేయడం వల్ల మళ్ళీ జర్నీ అంటే ఇబ్బంది అని చెప్పేసి ఇంకా ఇక్కడే ఖమ్మం ఇక్కడే కాబట్టి ఇంకా ఖమ్మంకి వచ్చేసి మనం పడుకునే టైంకి ఖమ్మం వచ్చేసినాము. వచ్చేసి ఇంకా ఇక్కడ పడుకొని మళ్ళీ ఇప్పుడు లేచినాము. ఇప్పుడే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి ఇక స్టార్ట్ అవ్వాలి హైదరాబాద్కి. ఇంకా లేవలేదు వీళ్ళెవరు, పిల్లలు ఎవరు లేవలేదు. ఇంకా లేపాలి, టైం అవుతుంది, వెళ్ళాలి ఇంకా ఈరోజు. ఓకే, మళ్ళీ మనం వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Please subscribe our channel. అలాగే వీడియోస్ మీకు అందుకనే పెట్టలేదు, మేము షూట్లో వెళ్ళాం కాబట్టి ఇంకా అక్కడ వీడియోస్ అప్పుడే రావు కదా, అందుకని చెప్పేసి వీడియోస్ మీకు అప్లోడ్ చేయలేదన్నమాట. ఇంకా మీరు మేము ఈ లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. Thank you, thank you so much.
చాలా ఫేమస్ హోటల్ అనమాట ఆనంద్ బాబు హోటల్ అని ఉంటుంది. రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది అనమాట. సో ఆనంద్ భవన్, ఆనంద్ విహార్ చేశాను, అది ఆనంద్ భవన్ కదా. సో మేము చిన్నప్పుడు ఆనంద్ భవన్ అనే అనేవాళ్ళం.
నేను ఎప్పుడు చూడలేదు,
అక్కడ తిన్నా, అక్కడ పెట్టామంట.
నేను ఎప్పుడు తినలేదు. ఓ ఇది పూరియే,
సో చాలా అంటే చాలా బాగుంటాయి.
ఓ నాకు కూడా పింక్ అంటుంది.
ఉమా ఎలా ఉంది? ఉమా గారు నిజం చెప్పు.
బాగుంది బాగుంది, సూపర్.
గ్లాస్ వేయొచ్చు కదా,
నేను కూడా పూరి తినాలి అయితే.
సో టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయండి, నాకు నాకు చాలా ఇష్టం కూడా.
ఇడ్లీ
అంటే ఇడ్లీ, మేము వడ, అలాగే దోశ తీసుకొని వచ్చామన్నమాట.
గ్లాస్ వచ్చింది.
దీవెన వాళ్ళకి దోశ, అలాగే దీవెన పూరి, నాకు సొంత ఇడ్లీ, అలాగే వడ సాంబార్ అవి కూడా తెచ్చాము.
గ్యాస్
ఇడ్లీ ఉండడమే పింక్ ఉందా? పేపర్ అంటుతున్నాయా?
పేపర్ అంటింది.
పేపర్ ఎక్కడిది? కవర్ ఉందిగా, కవరు చట్నీకి వేసేదా?
చట్నీ ఫోల్డ్ చేసి
పేపర్ మీద వేసి ఇడ్లీ ఇలా వేసారు.
ఓకే ఓకే,
ఎలా ఉంది సునీత?
తిన్నాను.
అగో లోపడే ఉంటుంది.
వెనక సైడా
సాంబార్ గిన్నెలో పోసాను.
ఆ ఆ బ్లూనే.
బ్రష్ ఎక్కడుందా మరి దీంట్లో?
నీకు దొరకాయి.
అవి అవి అడుగున తవ్వకాలలో ఉన్నాయి.
ఇందులో ఇది వేసాను. స్పూన్ ఇవ్వండి ఒకసారి చూద్దాం.
తిన్నారా పూరి? వడ ఏది? వడది
ఇదే
అది ఇడ్లీ కదా.
వడ దాంట్లో ఉందా?
అవి ఇడ్లీ నువ్వు తీసింది దాంట్లో వచ్చి
నేను కూడా ఏడే తింటా ఇడ్లీ.
దోశ ఎవరిది మూడు?
ఈ దాంట్లో ఒకటి ప్లెయిన్ దోశ ఉంటుంది, రెండు ఆనియన్ దోశ ఉంటుంది.
ఒకసారి ఈ ప్యాకెట్ తీయండి, ఇట్లా పట్టుకుంటే తెలుస్తుంది వడని.
దారం కట్టింది ప్లెయిన్ దోశ ఏదో అన్నాడు ఆయన.
దోశలు ఇవి దోశలు,
అన్ని ఇడ్లీ ఉన్నాయి.
దోశ కాదు నాన్న, వడ. అది పూరియా?
ఇందాక ఆయిల్ అంటే ఇట్లనే అన్నారు.
ఇది పూరి,
తింటా నువ్వు పూరి కూడా చేసి.
అవి దోశలు, ఇవి దోశలు.
అవి దోశ అంట.
నాలుగు చేసిన దోశలు
ఇదే అనుకుంటున్నా తెలిసి, కాదా వడ?
ఇదా మెత్తగా ఉంది.
వడే అనుకుంటాను నాకు లేపు.
అది ఏదైనా మీరు తినాల్సిందే,
ఆ ఇడ్లీ అయితే మళ్ళీ
బాయ్.
తినాలి.
ఇదా మరి వడ?
నాకు మా ఇంట్లో చేసుకున్న ఇడ్లీ ఇష్టంగా తింటా నేను.
నాతో
నాలుగు తింటా చిన్న చిన్నగా ఉన్న చట్నీ చట్నీ
అది అది వద
ఇదా
అనేది బయట అంత ఇష్టం ఉండదు ఇడ్లీ.
ఉమ్.
బయట బయట సప్పగాని పిండి పిండి అనిపిస్తుంది.
ఆయిల్ వచ్చింది.
అదే వద,
చూస్తున్నది ఇవే షేప్ కూడా అది అట్లనే ఉందని తీసా నేను.
అదే వడ.
ఏంటి వడ? ఊరందరు సరిపోద్దిగా.
వడ ఓడంతుంది.
వడ మెత్తగా ఉంటుంది మాది చూడు, పిండి ముద్ద ఉంటుంది లోపల. ఇవాళ పొగడట్లేదు ఏంది ఒక్కసారి.
చూడండి
చాలా
నిజంగా చాలా బాగుంటుంది. ఇంత వడ సింగిల్ వడ అందరికి తీసుకో.
ఇట్లా తీసేయాలి.
ఇదా
సామాన్
ఎక్కదేమో ఎక్కదేమో వేస్ట్ అయిపోయింది.
తీసుకో, ఎక్కించు.
అమ్మా,
ఇంకా అయిపోయిందా? మన ప్లేట్ ఎవరు తీస్తారు? ఇది ఇది
వాళ్ళమ్మ వాళ్ళమ్మ తీసుకో.
దాంట్లో చట్నీ ఉందా?
Okay daddy. Idli బా నాకు
ఇడ్లీ అది
వేడి ఉంది నాకు ఇడ్లీ.
తిను. అన్నీ వేడిగానే ఉన్నాయి, సాంబార్ ఒకటి తప్ప.
మూతి కూడా ఎందుకు వచ్చి మామిడి చెట్టు వేసాను నాకు ఇద్దరు నాకు వచ్చిందని ఒక చేసిన అట్లు అది నాటుద్దా లేదని జస్ట్ దాంట్లో పెట్టిన.
తీసిన కార్లో
ఆల్రెడీ రెండు మొక్కలు వచ్చినాయి దాంట్లో మూడు ఏమో అటు ఇటు దాంట్లో
అది ఏం పూరి తిన్నాను, ఇడ్లీ తిన్నా.
ఒకటైతే వచ్చింది.
పల్లి చట్నీ ఉంది.
ఉంటే చట్నీ ఉంది, వడలో వచ్చి ఉంటుంది కదా.
వడకు కూడా వచ్చింది.
అల్లం చట్నీ బాగుంది. మన అల్లం చట్నీ బాగుంది, నిన్న ఆమె ఇచ్చింది.
అమ్మ ఒకసారి ఫోన్ ఇవ్వ.
ఏంటి ఏంటి ఎట్లా ఉంది ఒళ్ళు?
అయిందా?
మత్తు మత్తు.
ఇంకా పోనీ.
దీంట్లో వేస్తున్నా
చల్లనే ఉంది కానీ తలంతా పట్టించినట్టే జల్ ముక్కు ముక్కు
నీళ్ళల్లో.
మీ ఆయనే ముంచిండు కదా నిన్ను.
అవును, ముక్కు మూసపోయి వన్ సైడు జిమ్ము జిమ్ములు అంటుంది.
మళ్ళీ వసంతకు మునగాలని ఆశ ఉంటుంది.
రా అని పిలిచిన నేను ముంచుతారా అన్నది. అవునన్న అన్నాకే వచ్చింది ఆమె. ఆమె అడిగింది నన్ను.
ఆ రోజు మునిగినాం. అప్పుడు కాదు, మీరు ఉప్పు తక్కువ వేస్తే ఉప్పు తక్కువ వేస్తే మామూలుగా మునిగినాం.
మీ ఇంకా స్కూల్కి పోవాలి పదా పదా. దీవెన్ పట్టుకో, లగేజ్ పట్టుకో. దీవెన రెడీయా?
తీసుకెళ్తున్నా.
నేనే సుంబు సుంబు,
కొంచెం ఉందా
నేనే బాడీ బిల్డర్.
అనండి అమ్మ, నీకు వాటర్ పట్టుకుంటుంది.
ఆనంద్? ఇది పట్టుకుందిరా,
Come get water.
అననక్క
చెప్పులు వేసుకో డాడీ.
పట్టుకున్నాడు. ఇక ఏదో ఒక బాటిల్ పట్టుకో, వన్ బ్యాగ్ పట్టుకుంటా పట్టుకుంటే ఈ పాల వేసి లైట్ ఫ్యాన్ బంద్ చేసి.
ఏం చేస్తున్నారా?
నేనే జెట్ ప్యాక్ అక్క, నా న్యూ జెట్ ప్యాక్.
వెళ్ళిపో.
ఖమ్మంకి వెళ్ళిపోతా.
ఇది ఖమ్మమే.
చీ, హైదరాబాద్కి వెళ్ళిపోతా ఇట్లా.
అయితే నీకు ఇంకా కార్ వస్తుంది కదా.
వద్దులే. జెట్ ప్యాక్ ఇట్లా ముందు బుర్ర ఐరన్ మ్యాన్ లాగా, ఐరన్ మ్యాన్ లాగా వెళ్ళిపోతా.
మరి జెట్ ప్యాక్ అక్కడ పెట్టుకుంటారు, నాకు చేతులకు ఉంటాయి కానీ లేదా కాళ్ళ కన్నా ఉంటాయి, అందులో వెనకాలన్నా ఉంటాయి.
వెనకాలకి
నీకేంట్రా ముందు
ఒక బాటిల్ కట్ చేస్తా, రెండు కాళ్ళకి రెండు కా.
ఇవి ఉన్నాయి కానీ అవి
అసలు నేను వేసుకునే రాలేదు ఇవి, నువ్వే వేసుకొని వచ్చినావు.
అసలు నీ ఉన్నాక నాకు ఇవే కావాలి. బ్లాక్ ఏ నడవడానికి వస్తున్నాయి, కొంచెం బరువు అనిపిస్తున్నాయి నాకు ఇవి. ఈజీగా
ఈ కాని ఏం అక్కర్లేదు కదా ఈ కాని.
పట్టేసిన అన్ని నాలుగు ఐదు బాటిల్ పట్టా.
అక్కడ పెట్టడానికి గ్యాస్ బంద్ చేసాగా ఇందాక.
తాత విత్తనాలు ఏమని గుర్తు చేయి అసలు.
మళ్ళీ వచ్చిన చేద్దాం. ఇంకా పచ్చి డబ్బా కడుగుదాం అనుకుని ఇది వేడే పెట్టకపోతే తర్వాత.
తమ్ముడు వాటర్ తీసుకున్నాడు దీవెన, ఇంకో బాటిల్.
తీసుకో.
తాత విత్తనాలు వేయటం మర్చిపోకు. నీళ్ళు దండైనా ఈ చల్లు మళ్ళీ వచ్చేసరికి కూరగాయలు కాయాలి కోసుకొని కానీ.
కుండా ప్రాణమ్మా
అమ్మ డాడీ చార్జర్ బయట పెట్టు.
పోయిందిలే మా కారు చూసి అందరికీ.
ఆడ పెట్టుకున్నారు.
ఓ అగ్గో నీళ్ళ డబ్బా ఇందాక అరగ చూడమంటే.